హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను Chicken Fry Piece Biryani చేస్తున్నాను. సో చికెన్ని బాయిల్ చేసుకోవాలి ఫ్రై చేసే ముందు. అందుకని చెప్పి నేను ఒక ప్యాన్ పెట్టుకొని వాటర్ని వేడి చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి దాంట్లో. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం దీంట్లో చికెన్ పీసెస్ వేసుకొని ట్వంటీ మినిట్స్ వరకు ఈ చికెన్ పీసెస్ని ఆ వాటర్లోనే బాయిల్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఆ తర్వాత కుక్ అయిన చికెన్ పీసెస్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ వాటర్ని పడేయకుండా అలాగే ఉంచండి. ఆ వాటర్ని మనం తర్వాత యూజ్ చేసుకుందాం. ఆ తర్వాత చికెన్ ఫ్రై కోసమని మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి, అందుకనే నేను నార్మల్ ఆనియన్స్ కొంచెమే వేశాను. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మిక్స్ చేసుకుంటాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు అలాగే జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా అలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం మెత్తబడతాయండి. చూశారు కదా, ఆనియన్స్ చాలా ఎక్కువే వేశాను నేను, ఎందుకంటే ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి మనకి గ్రేవీ ఇంపార్టెంట్. గ్రేవీ రావాలంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. అలాగే కర్రీ తీయగా ఉండకుండా ఉండాలంటే ఆనియన్స్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకొని one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లో నేను one and half tablespoon కారం అలాగే గరం మసాలాని వేస్తున్నాను. గరం మసాలాని నేను ఒకేసారి వేయనండి, త్రీ లేయర్స్ లాగా వేస్తాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే వేసుకొని గరం మసాలా కారం అదంతా ఆనియన్స్కి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఈ చికెన్ పీసెస్కి మనం వేసిన గరం మసాలా కారం అన్నీ పట్టేలాగా ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆల్రెడీ ఈ చికెన్ పీసెస్ని మనం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ చికెన్ ఫ్రై చేయడానికి మనకు ఎక్కువసేపు ఏం పట్టదు. జస్ట్ మనం వేసుకునే మసాలాని చికెన్ పీసెస్కి పట్టేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని సెకండ్ లేయర్ ఆఫ్ గరం మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను చికెన్ కర్రీ చేసినా చికెన్ ఫ్రై చేసినా పుదీనాను కూడా కొంచెం వేస్తా అండి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్లో. ఇప్పుడు మళ్ళీ చికెన్ పీసెస్ అన్నిటినీ ఒకసారి అలా కలిపేసి ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక two to three minutes fry చేసుకోవాలి. మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టాలంటే కొంచెం మూత పెట్టే మనం వాటిని ఉడికించుకోవాలి. చూశారు కదా, చికెన్ గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో మసాలా. ఇప్పుడు మనం ఫైనల్గా థర్డ్ లేయర్ ఆఫ్ గరం మసాలాని వేసేసుకుందాము. ఈ గరం మసాలాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి.
మనం కారం ఆర్ మసాలా ఏదైనా ఒకేసారి వేసేయకుండా ఇలా లేయర్స్ వైజ్గా వేసుకుంటుంటే చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్గా నేను కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేశాను. నా చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని బిర్యానీ కోసం అని చెప్పి గ్రేవీని రెడీ చేసుకుంటున్నాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే నేను ఇంకా సపరేట్గా కారం ఏమి యూజ్ చేయను ఈ రైస్లో, అందుకని నేను పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చిని ఒక two to five minutes fry చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కొంచెం మెత్తబడాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్లోకి రావక్కర్లేదు. ఆ తర్వాత నేను కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ అండ్ జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్ది యూస్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది రైస్కి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని ఆ తర్వాత పుదీనా అండ్ కొత్తిమీరను కూడా వేసేసుకొని కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆనియన్స్కి బాగా మిక్స్ అవుతుంది, వాటి పచ్చివాసన అంతా పోతుంది ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే. ఆ తర్వాత నేను దీంట్లో బిర్యానీ మసాలాని వేసుకుంటున్నాను. నేను బిర్యానీ మసాలా ఒక్కటే యూజ్ చేస్తున్నాను దీంట్లో, ఇంతకు మించి వేరే మసాలాలు ఏమీ నేను వేయట్లేదు.
దాంట్లోనే కలిపి
కారం కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ ఉప్పు అండ్ బిర్యానీ మసాలాని మాత్రమే వేసుకున్నాను ఈ గ్రేవీలో. నేను ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మనకి బిర్యానీ గ్రేవీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ముందుగానే చికెన్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని మనం నానబెట్టుకున్న బియ్యంలో ఎసురుగా యూజ్ చేసుకోవాలి. నేను బిర్యానీ రైస్ని హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ నానబెట్టిన వాటర్ తీసేసి ఇప్పుడు చికెన్ ఉడికించిన వాటర్ని ఎసురుగా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఆ వాటర్లో ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా బిర్యానీ మసాలాని, దాన్ని ఈ రైస్లో మిక్స్ చేసి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో మొత్తం కలిపేసి చూసుకొని ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి రైస్ని కలబెట్టుకొని నిమ్మకాయ రసం కొంచెం పిండుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకి రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయినప్పుడు రైస్ కుక్కర్ ఆన్లోనే ఉంటుంది, అంటే కుకింగ్ మోడ్లోనే ఉంటుంది. చూసారు కదా, రైస్లో ఇంకా కొంచెం తేమ ఉంది. అప్పుడు మనం ముందుగానే కుక్ చేసుకున్న చికెన్ ఫ్రై ఉంది కదా, ఆ చికెన్ ఫ్రై పీసెస్ని ఈ రైస్ మీద ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి మనం రైస్ కుక్కర్ మళ్ళీ వామ్ మోడ్లోకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ కర్రీలో ఉన్న ఫ్లేవర్, రైస్ ఫ్లేవర్ మొత్తం మిక్స్ అవుతుంది. అరోమా చాలా బాగుంటుందండి. కొంచెం సేపటి తర్వాత రైస్ కుక్కర్ వామ్ మోడ్లోకి వచ్చేసింది. అయినా మనం ఇప్పుడే లిడ్ ఓపెన్ చేయకూడదు, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మాత్రమే మనం ఈ రైస్ కుక్కర్ని లిడ్ ఓపెన్ చేసి చూడాలి. అప్పుడే ఆ రైస్ ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, Chicken Fry Piece Biryani అది కూడా రైస్ కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. అంటే చికెన్ ఉడికించిన వాటర్లో కుక్ చేసాం కదా, రైస్ ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. Chicken fry pieces with gravy కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.